నెల్లూరులో నూతనంగా న్యూ సమాఖ్య మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడింది. దీనికి గున్నం శ్రీనివాసును అధ్యక్షుడిగా నియమించారు. రాష్ట్రంలో పలు జిల్లాల నుంచి మ్యారేజ్ బ్యూరోస్ ఇక్కడ పాల్గొన్నారు. మ్యారేజ్ బ్యూరోస్ ఐక్యంగా ఉండాలని వారు కోరారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. మ్యారేజ్ బ్యూరోలో ఎదుర్కొంటున్న సమస్యలపై వారు డిస్కస్ చేశారు.
మీరు కష్టపడతారు నాకు తెలుసు. మీకు ఆఫీస్ ఉంది, ఎవరైనా మీ జిల్లా వాళ్ళు వస్తే వారికి ఆశ ఇవ్వడం, ఏ సమస్యలు ఉంటే తీసుకోవడం, ప్రేమగా కొట్లాడుకోకుండా సత్సంబంధాలు కలిగితే డెఫినెట్గా రేపొద్దున వారు మ్యారేజ్ గురించి మీరు చెప్పారు. వారికి ఉన్న సంబంధాలు చాలా పెద్దవి. మీరు ఈ సమైక్యలో అసోసియేషన్ అధ్యక్షుడిగా మీరు మీ పేరు ప్రపోజ్ చేశారు, ఎలక్ట్ కూడా అయిపోయారు. బట్ ఏంటంటే మంచి పేరు కావాలి నెల్లూరు జిల్లాకు. మీరు ఆల్రెడీగా న్యూస్ రిపోర్టర్ కూడా, మీరు ప్రజల్లోకి పోవాలంటే మీ న్యూస్లో వీళ్ళంతా ఫోటోస్ అన్ని రాసింటారు, తీసుకుంటారు. మళ్ళీ 1 మంత్ లోపు మీకు కార్డు తయారీ మీ జిల్లా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ స్థిరపడి అందరూ ఫైనాన్స్ స్టేటస్ స్థిరపడితే నెక్స్ట్ పెద్ద మీటింగ్ పెడితే అప్పుడు రాష్ట్రం నలుమూల నుంచి మన పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక సేవలు మేము ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మీ సేవలు మేము కాదు అట్లా. సెక్రటరీ గారు జేఏసీ మెంబర్షిప్ 1000, అది జేఏసీలో 1000కు ఇన్సూరెన్స్ అవన్నీ ఉంటాయి. అది కొంచెం హోదాగల పోస్ట్ అది.
చాలా వస్తున్నారు. క్లాప్స్. సంతోషంగా గంధం శ్రీనివాస్ గారిని అభినందిద్దాం.
My Kalyani photo కనుక కళ్యాణి.
న్యూ సమైక్య మీడియేటర్ హెల్పర్ అసోసియేషన్ నెల్లూరులో సమావేశం నిర్వహించాం. ఈ సమావేశంలో అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా అందరికీ నేను అంటే సేవా దృక్పథం పక్కన పెట్టేస్తే మన మీడియేటర్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ముందుగా ఉండి పోరాడే వ్యక్తిగా నేను ఉంటాను. డెఫినెట్గా నా మీద ఈ బాధ్యత ఇచ్చినందుకు డెఫినెట్గా దాన్ని నేను న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా మనం చేస్తాను.
నెల్లూరు జిల్లాలో న్యూ సమాఖ్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా కార్యవర్గ ఎన్నికలు జరిగేందుకు రాష్ట్ర కమిటీ నుంచి కూడా అబ్జర్వర్స్ వచ్చారు. అందులో భాగంగా ప్రధాన కార్యదర్శి పట్టాభిరామయ్య నేను, తర్వాత నారాయణ గారు గిద్దలూరు నుంచి వచ్చారు, తర్వాత సాయి ప్రసాద్ గారు అనంతపురం నుంచి వచ్చారు, తర్వాత సిద్ధేశ్వర గారు కర్నూలు జిల్లా నుంచి వచ్చారు. అదేవిధంగా నంద్యాల నుంచి కమ్మిరెడ్డి గారు, అనంతపురం నుంచి మరి సూరిబాబు గారు, వీళ్ళంతా వచ్చి వారి సమక్షంలో ఈరోజు ఇక్కడ ఈ నెల్లూరు పట్టణంలో కార్యవర్గ ఎన్నిక జరిగింది. అందులో భాగంగా మన హానరీ ప్రెసిడెంట్గా శ్రీ హరినారాయణ రెడ్డి గారిని, తర్వాత ప్రెసిడెంట్గా శ్రీ గుండం శ్రీనివాస గారిని ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా జరిగాయి, చాలా సజావుగా జరిగాయి. తర్వాత వైస్ ప్రెసిడెంట్గా వెంకటేశ్వర రెడ్డి, తర్వాత మహిళా ప్రెసిడెంట్ గారు అత్తమ్మ గారు, సెక్రటరీగా ఎం రమేష్ గారు కావలి, తర్వాత జాయింట్ సెక్రటరీగా రాజ్యలక్ష్మి, తర్వాత ఏ రాజు గారు ట్రెజరర్గా, ఈశ్వరమల్ గారు రవిరెడ్డి, తర్వాత బుట్టా మౌనిక, కంపావాణి, రఘురామయ్య, ప్రియదర్శిని, రమణయ్య, ప్రసన్నలక్ష్మి వీరిని ఈరోజు నెల్లూరు జిల్లాలో న్యూ సమాఖ్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా కార్యవర్గంగా జరగడం చాలా ఆనందదాయకంగా ఉంది. వీరంతా ఎంతో కష్టపడి నెల్లూరు జిల్లాలో ఒక మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థకు మంచి పేరు తెప్పించాలని, సమాజంలో మంచి గుర్తింపు తేవాలని, మంచి మంచి వివాహాలు చేసి ఒక వ్యవస్థలో మంచి పేరు తెచ్చుకొని సమాజంలో కూడా మంచి వ్యవస్థలో వీరు నిలవడాలని ఈరోజు గుండం శ్రీనివాస గారిని, వారి కార్యవర్గాన్ని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.